Chandrababu Naidu ఆదేశాల మేరకు కుప్పం పట్టణం కొత్తపేట పెద్దపల్లి గంగమ్మ గుడివీధి విస్తరణకు నిధులు మంజూరు చేసిన ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కుప్పం పట్టణం కొత్తపేట పెద్దపల్లి గంగమ్మ గుడి వీధి విస్తరణకు ప్రభుత్వం నిధులను మంజూరు చేసింది. కొత్తపేట పెద్దపల్లి గంగమాంబ గుడి వీధి రోడ్డును విస్తరించి ఆధునిక ప్రమాణాలతో నూతన రోడ్డు నిర్మించేందుకు చేపట్టిన ప్రక్రియలో భాగంగా ప్రజా ప్రతినిధులు, అధికారుల బృందం పరిశీలన చేపట్టారు. కడపిడి వికాస్ మరమ్మత్ municipal commissioner Srinivasarao, municipal T D P అధ్యక్షులు కాణిపాకం వెంకటేష్, కడ అడ్వైజరీ కమిటీ సభ్యుడు రాజ్ కుమార్ పర్యవేక్షించారు. కార్యక్రమంలో పదకొండవ క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నన్, ఏఎంసీ మాజీ చైర్మన్ సత్యేంద్ర శేఖర్ తదితరులు పాల్గొన్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.